తల్లి గంగమ్మ తల్లి, ఎందరో రైతుల గండాలు గట్టుకెక్కిచ్చే గంగమ్మ తల్లి, నీకు ఏమిచ్చి రుణము తీర్చుకోవాలే గంగమ్మ తల్లి. నీరు నిప్పు గాలి లేనిదే జన్మ నది లేదు కదా మగవో మగవో ఈ మానవ జీవానికి. గాలి నీరు నిప్పు నిన్ను మరిసిన నాడు ఈ భూతల్లి ఒడిలో నేను నిద్రపోయినట్టే. నీ అదిలో నేనున్నా నా దేశ ప్రజలకు నువ్వెప్పుడు అండగా ఉండాలి, మీరు వెంట ఉండాలి. భగవంతుడా సూర్య భగవంతుడా నీకు ప్రార్థిస్తున్న భగవంతుడా వేడుకుంటున్న గంగమ్మ లే నిన్ను కోరుకుంటున్న గాలి దేవుడా వాన దేవుడా, నా మాట నీకు వినిపిస్తే మా వాళ్ళు అందరూ క్షేమంగా ఉండేలా దీవించమని కోరుతున్నా. రైతన్న నీకు వందనాలు, రైతన్న నీకు పాదాభివందనాలు.